క్యాప్సికమ్ మసాలా కర్రీ తయారు చేసుకునే విధానం: ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో పల్లీలు, ధనియాలు, కొబ్బరి ముక్కలు వేసుకొని వేగనివ్వాలి. అలాగే నువ్వులు, గసగసాలు వేసుకొని వేగనివ్వాలి. వీటినన్నింటినీ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్లా తయారు చేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు క్యాప్సికమ్ని చూపించే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని ఆయిల్లో వేసుకొని వేగనివ్వాలి. అదే ఆయిల్లో ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేగనివ్వాలి. పసుపు వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సరిపడా కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని సన్నని మంట పైన వేగనివ్వాలి. ముందుగా సిద్ధం చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. సరిపడా నీళ్లు పోసుకొని సన్నని మంట పైన 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మరొక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
ఎంతో రుచికరమైన క్యాప్సికమ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది.